తొలగించండి ఎన్నికల కమిషన్ కున్న అధికార పెద్దలను, తొలగించండి ఎన్నికల కమిషన్ కున్న అధికార పెద్దలను.
వెళ్తారా వంశీ నువ్వు పైకి?
లైవ్ ఉందా? వెనక్కి నడుతున్నా.
తమ్ముడు మీరు రండి అమ్మా, ఫోన్లో కొంచెం తమ్ముడు మీరు ఫోన్లో కొంచెం వెనక్కి రండి తమ్ముడు, ప్లీజ్ తమ్ముడు.
నువ్వు అందరూ అన్న వెనక్కి ఉండు.
చూడు మూర్తి, తీసుకురమ్మా. మేయర్ గారిని తీసుకో. ఏ తీసుకో తీసుకో.
లైవ్ ఉందా? Only one visual madam. Only one visual. Only one visual madam. Only one visual.
ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్, బై ఎలక్షన్
ఎమ్మెల్సీ
అంటే whole sequence of incidents and events, అంటే టెర్రరైజింగ్, క్రియేటింగ్, అంటే రౌడీజం ఎట్లా అంటే మాస్ మాపుగా వచ్చేస్తున్నారండి. ఒక 100 మంది, ఒక 20 కార్లు, 50 కార్లు రావటం, కొట్టేయటం, దాడి చేసేయటం, చచ్చిపోయేదాకా తీసుకెళ్ళి చంపకుండా వదిలేయటం. అంటే ఎవరు క్యాంపెయిన్కి రాకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలేజెస్లో తిరగకూడదు.
మరి మోర్ ఓవర్ పోలీస్ కూడా అసలు అంటే హ్యాండ్ ఇన్ గ్లోవ్ లాగా టీడీపీ పార్టీకి పనిచేస్తుంది.
నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది మేడం.
అసలు ఇంతవరకు ఒక్క క్రిమినల్ కేసు కూడా రికార్డులో లేనటువంటి అనేక వందల మందిని బైండ్ ఓవర్ చేస్తున్నారు మేడం.
నిన్న ఉంటే ఎమ్మెల్సీ మీద
ఈరోజు జరిగింది మేడం. అంటే అసలు మీకు సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయండి. అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా ఏమేమి జరుగుతుందో తమకు తెలుసు.
Yeah, we have been taking the report also. I have taken the report of yesterday
Madam, చిన్న సబ్మిషన్. బిఫోర్ ఎలక్షన్ 4 డేస్ ముందు మేము అంతా వచ్చి మీకు ప్రికాషన్స్ తీసుకోవాలి, కింద స్థాయిలో పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి, అంతా చేయాలి. కానీ ఇవాళ నిన్న ఈరోజు ఒక 4 డేస్ 3 డేస్ నుంచి పులివెందులో జరుగుతుంది చూస్తుంటే నిన్నంతా కూడా ఒక 2 కార్లు పాల్గొట్టారు. ఈరోజు మార్నింగ్ ఒక ఎమ్మెల్సీ మీద దాడి చేశారు. వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే ప్రతి ఊళ్ళోనూ కూడా 50 మంది 100 మంది అసలు కేసులు లేకపోయినా కూడా బైండోర్ కేసులు పెట్టి అనవసరంగా పార్టీ కేడర్ అంతా ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది మేడం.
మీరు చూసుకోండి మేడం, వన్ సైడ్ అంటే సింగిల్ పార్టీ అవన్నీ మెన్షన్
అది రాసారా ఇక్కడ బైండింగ్?
అది మెన్షన్ చేశారు.
పోలీసు క్లోజింగ్ అవుతున్నారు. ఈరోజు దాడి జరిగింది మేడం. ఆ విలేజ్లో ఎక్కడ పోలీసులు లేరు. ఎక్కడైతే దాడి జరుగుతుందో అక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో వెయిట్ చేస్తుంటారు. దాడిలో ఎవరైనా తప్పుకుని వస్తే అప్పుడు పోలీసులు రావటం కోసం. అంతా నాన్ లోకల్, మొత్తం నాన్ లోకల్ రౌడీస్ అంతా నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ నుంచి క్రిమినల్ రికార్డ్స్ వాళ్ళందరినీ తీసుకొచ్చారు.
Only today somebody filed a case on polling agents, sir. One some lunch
కోర్టులో మూవ్ చేసినట్టున్నారు.
అంటే ఫెయిర్ ఎలక్షన్స్కి ఛాన్స్ కనపట్లేదు మేడం. పోలీస్ మెయిన్గా police madam.
So that is why on the Bandobast we are going to take some measures.
అంటే అట్లీస్ట్ కొంతమంది ఎవరైతే నెగ్లిజెంట్ ఆఫీసర్స్ ఉంటారో, ఇంటెన్షనల్గా లా అండ్ ఆర్డర్ని అంటే ఎలక్షన్ని ఫెయిర్గా జరగకుండా వదిలేస్తున్నారో ఆ పోలీస్ ఆఫీసర్స్ తమరు ఏమన్నా ఛార్జ్ అంటే ఎవరో ఒకరు మీరు క్వశ్చన్ చేయకపోతే by way of in writing అసలు పోలీస్ కంట్రోల్ అయ్యే పరిస్థితి కనపడలేదు. వన్
No, మనం రాసి
ప్రతి ఇన్సిడెంట్ ఈవినింగ్ మెయిల్ పెడతాం తమరు. Hope madam, we can't go anywhere కదా.
Not like that.
Regarding Vizag standing committee election.
ఇదా లైవ్ మామూలు. ఓకే.
Sir నమస్తే. రైట్. వాడు ఏదైనా సరే నాకు ఇన్ రైటింగ్ ఇమ్మంటుంది. ఆయన ఊరికే నోటిఫికేషన్ చెప్తే కుదరదు. సాయంత్రం మెయిల్ పెడతాను.
లేదు, అడ్డం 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 అడ్డం. అన్న ఒక నిమిషం ఉండన్నా.
ప్రభుత్వం అంటే ఆయన వయసు పెరిగే కొందికి లేదా ఆయన ముఖ్యమంత్రిగా ఆయన పాలించిన సంవత్సరాలు, పాలించే అనుభవం పెరుగుతున్న కొందికి వర్చస్సు పెరగాలి, లేదా ఆయన చూసేటువంటి పరిపాలించే దృక్పథంలో విశాల దృక్పథం, విశాల భావాలు, ఆదర్శ భావాలు పెరగాల్సింది పోయి రోజు రోజుకి ఆలోచన సరళి, కుంచిత పోకడలు పెరిగిపోవటం మనందరం చూస్తున్నాం. రాష్ట్రంలో అనేక మంది ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అనేక మంది మరణించి ఖాళీగా ఉన్నప్పటికీ ఈ దివాళాకోరు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కావాలని ఏరి కోరి వాళ్ళ రాజకీయ పబ్బం ఎక్కడైతే గడుస్తుందనుకుంటున్నారో, లేదా 1-2 చోట్ల ఎన్నికలు జరిపి తద్వారా ప్రజల్లో సన్నగిల్లుతున్న లేదా ప్రజల్లో మసకబారుతున్నటువంటి తమ ప్రభుత్వం యొక్క పలుకుబడిని పిల్లి మొగ్గలేసి నిలబెట్టుకోవాలనేటువంటి తంతులో భాగంగా రాష్ట్రంలో పదుల సంఖ్యలో ఖాళీలు ఉన్నప్పటికీ కూడా పులివెందుల.